జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. The Vedanta TV ఛానల్కి స్వాగతం. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. మనము ఇంతకు ముందున్నటువంటి వీడియోలో ఆళ్వార్ అంటే ఎవరు అనే విషయాన్ని తెలుసుకున్నాం. కానీ ఆళ్వార్లు ఎలా ఉద్భవించారు, వాళ్ళ యొక్క నామములు ఏమిటి చూద్దాం. ఇక ద్వాపర యుగం ముగిసి కలియుగం మొదలైంది. ఆ సమయంలో ధర్మానికి చాలామంది దూరమయ్యారు. అదేవిధంగా వేదాల యొక్క సారం అర్థం కాక ప్రజల్లో వేద జ్ఞానం తగ్గిపోయింది, భక్తి కూడా లేకుండా పోయింది. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు ఎలాగైనా సరే వేదాల యొక్క సారాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, అది కూడా ప్రేమతో భక్తితో వాళ్ళ యొక్క మనస్సులోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆయన యొక్క అంశాలైనటువంటి ఆళ్వారులను భూమిపై పంపారని చెప్తారు. ఆ విధంగా జన్మించినటువంటి వాళ్లే ఈ యొక్క ఆళ్వార్లు. వీళ్ళు మొత్తం కూడా 12 మంది ఆళ్వార్లు ఉంటారు. ఈ ఆళ్వార్లందరూ కలిసి శ్రీమన్నారాయణుణ్ణి పొగిడి ఒక 4000 పాశురాలు రాశారు. వాటినే తమిళంలో నాలాయిర దివ్య ప్రబంధం అని చెప్తారు. ఈ యొక్క గ్రంథాల యొక్క సారాంశం అంతా కూడా శ్రీ మహావిష్ణువు యొక్క 108 దివ్య దేశాలకు సంబంధించి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్క దివ్య దేశంలో ఒక్కొక్క ఆళ్వారు ఏ దివ్య దేశాన్ని గురించి మాట్లాడారు, ఏ దివ్య దేశం గురించి ఈ యొక్క గ్రంథ రచన చేశారు అనే విషయం మీద ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క ప్రబంధాన్ని అందరికీ అనువుగా అర్థమయ్యే విధంగా సులువుగా ఈ యొక్క ఆళ్వార్లు మనకు అందించారు. మొత్తం 12 మంది ఆళ్వార్లలో పోయ్గై ఆళ్వార్, భూతత్తాళ్వార్, పేయాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, నమ్మాళ్వార్, మధురకవి ఆళ్వార్, పెరియాళ్వార్, గోదాదేవి, తిరుమంగై ఆళ్వార్, తొండరప్పొడి ఆళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, తిరుప్పాన్ ఆళ్వార్. ఆళ్వార్ల గురించి మనం తెలుసుకోవడానికి కొన్ని గ్రంథాలు కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనదిగా దివ్యసూరి చరిత్ర అనే ఒక గ్రంథం ఉంది. దాన్ని రచించినటువంటి వాళ్ళు శ్రీ గరుడ వాహన భట్టర్. ఆళ్వార్ల యొక్క జీవిత కథలు మొత్తం కూడా దీంట్లో ఉన్నాయి. అదేవిధంగా ఇంకో గ్రంథం కూడా ఉంది, గురు పరంపర ప్రభావం. ఈ యొక్క గ్రంథాన్ని శ్రీ పిళ్ళైలోకాచార్యుల స్వామి వారు రచించారు. దీంట్లో శ్రీ వైష్ణవ సంప్రదాయ పరంపర కూడా, ఆచార్యుల యొక్క పరంపర కూడా ఉన్నాయి. తర్వాత ఇంకొక గ్రంథం వచ్చేసి పెరియ తిరువాళ్మొഴి అంటే తమిళ భక్తి వేదం ఇది. ఇది ఆళ్వార్ల యొక్క రచనలు వేదాల సారంతో భక్తి రూపంలో మనకు దీంట్లో తెలియపరిచారు. తర్వాత భాగవత పురాణం 11వ స్కందంలో వ్యాస మహర్షి రచించారు. దీన్ని భగవద్భక్తులు భగవంతుని యొక్క అవతారాలుగా సూచించబడతాయి. ఈ గ్రంథాలన్నీ కూడా శ్రీరంగం కానీ కాంచీపురం, తిరుమల, తిరుపతి మఠాల్లో మనకు లభ్యమవుతాయి. ఇక మనం మొట్టమొదటి ఆళ్వార్ అయినటువంటి పోయిగై ఆళ్వార్ గారి గురించి తెలుసుకుందాం. పోయిగై ఆళ్వార్ గారు కాంచీపురం దగ్గరలో ఉన్నటువంటి తిరువక్కలూరు అనే గ్రామంలో జన్మించారు. ఈయన యొక్క జన్మ యొక్క అవతారం ఏంటంటే శ్రీ మహావిష్ణువు యొక్క పాంచజన్యం అంటే శంకు యొక్క అవతారంగా చెప్తారు. ఈ యొక్క దివ్య ప్రబంధానికి మొట్టమొదటి ఆచార్యులు పొయ్గై ఆళ్వార్ గారు. ఆయన రచించినటువంటి మొదటి 100 పద్యాలను ముదల్ తిరువందాది అని, అదేవిధంగా భూతత్తాళ్వార్ గారు రచించినటువంటి ఇరండాం తిరువందాది అని, ఇక పేయాళ్వార్ గారు రచించినటువంటి మూండ్రాం తిరువందాది అని వీళ్ళు 300 పద్యాలను రచించారు. దీనికి ఒక ప్రసిద్ధమైనటువంటి కథ కూడా ఉంది, అదేంటో చూద్దాం. తిరువక్కలూరు అనే ప్రదేశంలో విపరీతమైనటువంటి వర్షం పడుతుంది. ఆ సమయంలో ఒక గుడిసె దగ్గర ఈ యొక్క మొదట పొయ్గై ఆళ్వార్ గారు వెళ్ళి ఆ యొక్క గుడిసెలో ఉంటారు. ఆ తరువాత భూదత్తాళ్వార్ గారు కూడా అక్కడికే వస్తారు. తరువాత పేయాళ్వార్ గారు వచ్చేసరికి ఆ ముగ్గురు సరిపడేంత ఆ యొక్క ప్రదేశం సరిపోదు. పొయ్గై ఆళ్వార్ గారు చెప్తారు, మా ఇద్దరికే సరిపోయింది, మీకెందుకు సరిపోదు, మీరు రండి అని ఆ యొక్క ప్రదేశంలో ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు కలిసి ఉండే ఆ గుడిసెలో నాలుగో వ్యక్తి వస్తారు. ఆయనే శ్రీమన్నారాయణుడు. ఆయన వచ్చేసరికి ఆ గుడిసెంతా కూడా ప్రకాశంగా దేదీప్యమానంగా వెలిగిపోతుంటుంది. ఈ యొక్క దివ్య దర్శనాన్ని చూడగానే, శ్రీమన్నారాయణుని చూడగానే ఈ యొక్క ముగ్గురు ఆళ్వార్లు ఒక్కొక్కరు ఒక్కొక్క తిరువందాది అంటే ముగ్గురు కలిసి 3 తిరువందాదులుగా రచనలు చేస్తారు. ఆ స్వామివారిని పొగిడి రాసే ఈ యొక్క గ్రంథాలే నాలాయిర దివ్య ప్రబంధానికి నాంది. ఈ యొక్క ముగ్గురు ఆళ్వార్లు అందరినీ కలిపే మొదల్ ఆళ్వార్లు అని చెప్తారు. తరువాత ఈ ఆళ్వార్ల తర్వాత వచ్చే ఆళ్వార్ తిరుమళిసై ఆళ్వార్. ఆయన గురించి మన తరువాతి వీడియోలో చూద్దాం. ఆళ్వార్ల యొక్క పూర్తి విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ప్రోత్సహించండి, హైప్ చేయండి. జై శ్రీమన్నారాయణ.